Hi friends, good evening all. ఈరోజు టాపిక్ వచ్చి కోపం. మనిషికి అధికంగా ఉండకూడదు కోపం అండి. చాలా మందికి చిన్న చిన్న విషయాలకు కూడా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అసలు వాళ్ళ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేరు. అసలు ఆ కోపంలో వాళ్ళ విచక్షణ కూడా కోల్పోతుంటారు. అసలు ఎందుకు ఇలా చేస్తాం, ఏం చేస్తాం, అసలు ఎవరికి కూడా అర్థం కాదు. కానీ మనం చాలా మటుకు కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా మంచిది మనకే. ఎందుకంటే కోపం అనేది చాలా అనర్థాలకు దారితీస్తుంది. కోపం ఎవరికి రాదండి? పుట్టిన ప్రతి వ్యక్తికి, ప్రతి జీవికి కోపం వస్తుంది. కానీ దేవుడు మాత్రం మనిషికే ఇచ్చాడు కోపాన్ని కంట్రోల్ చేసుకునే శక్తి, ఏ జీవికి లేదు. కాబట్టి మన కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే, పైగా వచ్చి కోపం వచ్చి మనకి హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా ఉంది కోపంలో, బ్లడ్ ప్రెషర్ పెరిగి. కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే చాలా మంచిదండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు. మనం ఎవరితోనైనా గొడవ పడినప్పుడు జస్ట్ ఒక 5 నిమిషాలు వాళ్ళకి ఎదురుపడకుండా పక్కన ఎక్కడ ఉంటే సరిపోతుందండి. చిన్న చిన్న విషయాలకి కూడా కోపపడుతూ ఉంటారు కాబట్టి ఎప్పుడైనా వాళ్ళతో మళ్ళీ మనం కోపం పడినా ఒక 5 నిమిషాలు మళ్ళీ వెళ్ళి మాట్లాడండి, వాళ్ళు చాలా హ్యాపీ అవుతారు. అందుకని మన కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే అందరికీ మంచిది, మనకి మంచిది, చాలా మంచిది. బాయ్ ఫ్రెండ్స్, నా మాటలు కనుక మిమ్మల్ని ఏమైనా నొప్పించుంటే క్షమించగలరు. Bye friends.